కొత్తకోట మండలం ముమ్మళ్లపల్లిలో ప్రభుత్వం అందించిన సన్న బియ్యంతో ఓ నిరుపేద దళిత కుటుంబంతో కలసి సహపంక్తి భోజనం చేసిన జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి. గ్రామాల్లో ప్రజలందరూ ఎలాంటి తారతమ్యాలు లేకుండా సోదర భావంతో కలిసిమెలిసి ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. ప్రభుత్వం అందించే నాణ్యమైన సన్న బియ్యంను రేషన్ కార్డుదారులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. మంగళవారం కొత్తకోట మండల పరిధిలోని ముమ్మాళ్లపల్లి గ్రామంలో జిల్లా కలెక్టర్ పర్యటించారు. ముమ్మాళ్లపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో నెలకొన్న సమస్యలను గురించి తెలుసుకున్నారు. గ్రామంలో మంజూరైన సిసి రోడ్ల నిర్మాణ పనులను వేగంగా పూర్తి చేయాలని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. అనంతరం కలెక్టర్ అదే గ్రామానికి చెందిన అడ్డాకుల చరమందా లక్ష్మి గృహాన్ని సందర్శించి వారికి ప్రభుత్వం రేషన్ దుకాణాల ద్వారా పేదలకు అందిస్తున్న సన్నబియ్యం అందిందా లేదా అని ఆరా తీశారు. అప్పటికే సన్నబియ్యం తీసుకున్నామని సదరు కుటుంబ సభ్యులు బదులిచ్చారు. ఈ క్రమంలో కలెక్టర్ వారి ఇంట్లోనే ప్రభుత్వం ఉచితంగా అందించిన సన్నబియ్యంతో వండిన భోజనాన్ని కుటుంబ సభ్యులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు.
పిల్లలు ఉంటేనే సరిపోతుంది, కొంచెం ఎక్కువ పెద్దవాళ్ళు ఉంటే సరిపోతుంది. చిన్న ఈడైతే చిన్నోడు ఆడైపోతుంది కింది సార్.
ఇవి ఇవ్వట్లేదండి మీరు?
మేము ఇస్తాం సార్. ఇవి కొందరు ఏంటంటే అట్టే వెళ్ళిపోతారు, అట్టే వెళ్ళిపోతారు. ఇంకా
అట్లా మీరు వెళ్ళి నువ్వు ఇవ్వాలి. ప్రతాపురంలో వాళ్ళ సొంతంగా పశువులు చేస్తున్నారు. ఊరు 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 మొత్తం పశువులలో అలా వస్తుంది. అమౌంట్ కూడా మీకు వచ్చిందమ్మా? మీ పిల్లలు ఏం చేస్తారు? ఇక్కడే ఉంటారా వాళ్ళు?
ఓకే.
మరి ఈరోజు లేదు ఎవరు?
అన్నం
ఏ రకం? సన్న రకం ఇస్తారా?
చిన్నోడా.
పెద్ద రకం?